శబరిమల యాత్రలో అయ్యప్ప స్వాములకు ఎదురవుతున్న సమస్యలపై చర్చించేందుకు ఈ నెల 8వ తేదీన సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు తెలంగాణ అయ్యప్ప జేఏసీ ప్రతినిధులు అబ్బగౌని బాలకిషన్ గౌడ్, బుచ్చిరెడ్డి ప్రేమ్ గాంధీ తెలిపారు. బివి రమణ గురుస్వామితో కలిసి కర్మన్ ఘాట్లోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శబరిమల యాత్రలో అయ్యప్ప స్వాములు ఎదుర్కొంటున్న సమస్యలు, అయ్యప్ప స్వామి తత్వాన్ని కించపరుస్తున్న వారిపై చర్యలు తదితర సమస్యలపై ఈ నెల 8న కర్మన్ ఘాట్లోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
అని ఒక వేదికని మన చాలా సీనియర్ గురుస్వాములు అయ్యప్ప సేవలో నిరంతరం 365 రోజులు సేవలోనే నిమగ్నమైనటువంటి మన మంచి గురుస్వాములు బాలకృష్ణ గురుస్వామి, నాయన బుచ్చిరెడ్డి గురుస్వామి, అలాగే మన రాధాకృష్ణ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి రాధాకృష్ణ గురుస్వామి, అదేవిధంగా మన అందరికీ చిరపరిచితుడు ప్రేమ్ గాంధీ, అన్ని యాక్టివిటీస్లో నేనున్నానంటూ హిందూ కార్యక్రమాలు, సనాతన ధర్మానికి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా కూడా ముందుండి హిందూ ధర్మ పరిరక్షణ కోసం నిరంతరం కృషి చేసే మన ప్రేమ్ గాంధీ మన హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప గురుస్వాములు, స్వాములు, భక్తులు, అయ్యప్ప పట్ల ప్రేమ ఉన్న ప్రతి ఒక్కళ్ళని వీళ్ళు ఆహ్వానిస్తున్నారు. వీళ్ళ గురుస్వాములందరూ ఏర్పాటు చేసిన ఈ వేదికకి అందరూ కూడా హాజరయ్యి ఈ సమావేశాన్ని జయప్రదం చేయాల్సిందిగా అందరికీ సవినయంగా ప్రార్థన చేసుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.